ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. కొన్ని రకాల జబ్బుల నుంచి మనం ఉపశమనం పొందటానికి కొన్ని మందులు వాడవలసి వస్తుంది. ఆ మందులు జీవితకాలం వాడాలని డాక్టర్లు చెప్తూ ఉంటారు. అలాంటి మాత్రలు జీవితకాలం వాడేటప్పుడు ఆ మందుల యొక్క సైడ్ ఎఫెక్ట్ కారణంగా అనేక కొత్త జబ్బులు వచ్చే అవకాశాలు కూడా ఉంటాయి. ఏదో కొండ నాలిక వైద్యం చేస్తే ఉన్న నాలిక ఊడింది అంటారు కదా, అలా ఆలోచించినప్పుడు చాలా జబ్బులకి ఒంట్లో నీరు బయటికి వెళ్ళటానికి డైయూరెటిక్స్ మాత్రలు ఇస్తారు, మూత్రం బాగా పోయటానికి మాత్రలు ఇస్తారు కదా. ఆ యూరిన్ బాగా వెళ్ళటానికి వాడే మాత్రలు వల్ల డయాబెటీస్ బాగా పెరిగిపోతున్నదట. మరి దానికి కారణాలు ఏమిటి? ఈరోజు స్పష్టంగా దాని గురించి ఆలోచిద్దాం. చాలామంది ఒంట్లో నీరు బాగా పట్టినప్పుడు మూత్రం బాగా పోవటానికి మందులు మింగుతూ ఉంటారు. ఏ సమస్యలకి డాక్టర్లు ఇలా నీరుడు బయటికి వెళ్ళే మాత్రలు ఇస్తారు అంటే, ఒకటి హై బీపీలు ఉన్న వారికి రక్తంలో నీటి శాతం తగ్గిస్తే బ్లడ్ ప్రెషర్ తగ్గుతుందని, రెండోది గుండె ఫెయిల్ అయిన వాళ్ళకి, గుండె ఎన్లార్జ్ అయ్యి బాగా ఇబ్బంది పడేవారికి నీరుడు మాత్రలు ఇస్తారు. లివర్ సిర్రోసిస్ వచ్చి పొట్టంతా నీరు పట్టేసినప్పుడు ఆ నీరుని బయటకు పంపించడం కోసం మాత్రలు ఇస్తారు. కిడ్నీలు ఫెయిల్ అయినప్పుడు, దీనితో పాటు బ్రెయిన్ స్ట్రోక్స్ హై బీపీల వల్ల వచ్చినప్పుడు దానికి సంబంధమైన సమస్యలు తగ్గడానికి, అలాగే కంటి సమస్య గ్లకోమా లాంటివి వచ్చినప్పుడు ఆ ప్రెషర్ కంటిలో తగ్గటం కోసం అట్లా ఇస్తారనమాట. కాళ్ళకు కొంతమంది బాగా నీళ్లు పట్టేస్తుంటాయి, కూర్చుని కూర్చుని సొట్ల పడుతుంటాయి. అలాంటి వారికి ఈ నీరుడు బాగా వెళ్ళటానికి మాత్రలు ఇస్తారు. ఈ నీరుడు మాత్రలు వాడటం వల్ల షుగర్ ఎందుకు పెరుగుతుంది, షుగర్ వ్యాధి వచ్చే అవకాశం ఎందుకు పెరుగుతుంది, లేని వారికి వచ్చే అవకాశం ఉన్నవారికి పెరగటానికి, మనం మూత్రానికి సంబంధమైన ట్యాబ్లెట్లు ఎప్పుడైతే వాడతామో ఆ ట్యాబ్లెట్లు మన ఒంటిలో నీటిని యూరిన్ ద్వారా కిందకు బయటికి వెళ్ళేటట్టు చేస్తాయి. ఒట్టిగా నీరు మాత్రమే వెళుతుంది అంటే వెళ్ళదు. నీటితో పాటు మన శరీరంలో ఉండే సోడియం బయటికి వెళ్ళిపోతూ ఉంటుంది. సోడియంతో పాటు పొటాషియం కూడా బయటికి వెళ్ళిపోతుంది. ఈ పొటాషియం అదనంగా బయటికి వెళ్ళిపోతుంది యూరిన్ ద్వారా. ఒక్కసారి బాడీలో ఉండే పొటాషియం యూరిన్ ద్వారా ఎక్కువ లాస్ అయ్యేసరికి, ఒక్కసారి బ్లడ్లో పొటాషియం తగ్గేసరికి ప్యాంక్రియాస్లో ఉండే బీటా సెల్స్ ఇన్సులిన్ ఉత్పత్తి చేస్తాయి కదా, ఆ ఇన్సులిన్ ఉత్పత్తి తగ్గిపోతుందట పొటాషియం తగ్గేసరికి. ఎందుకంటే ఇన్సులిన్ తయారీకి ఒక అతి ముఖ్యమైన కాంపోనెంట్ పొటాషియం. ఇన్సులిన్ ప్రొడక్షన్ తగ్గిపోవటానికి ఈ నీరుడు మాత్రల ద్వారా యూరిన్ ఎక్కువ పోసినప్పుడు బయటికి అదనంగా లాస్ అయిపోయి పొటాషియం ఒక కారణం అవుతున్నది అక్కడ.
ఇక రెండవ నష్టం ఏంటంటే ఈ సోడియం, పొటాషియంతో పాటు మెగ్నీషియం కూడా మూత్రం ద్వారా అధికంగా కిందకి వెళ్ళిపోతూ ఉంటుంది. మెగ్నీషియం ఉన్నటువంటి బ్లడ్లో అట్లా తగ్గేసరికి ప్రతి కణం పైన ఇన్సులిన్ రిసెప్టార్స్ ఉంటాయి కదా, ఆ ఇన్సులిన్ రిసెప్టార్స్ పైన ఇన్సులిన్ వెళ్ళి కూర్చుని తలుపు తెరవాలి కదా, ఆ ఇన్సులిన్ బాండింగ్కి మెగ్నీషియం బాగా అవసరం. తాళం కప్పలో చెవి కరెక్ట్గా వెళ్ళి కూర్చోవాలి. తాళం కప్పలోకి చెవి వెళ్ళిపోతే ఓపెన్ కాదు కదా. అట్లాగే ఈ మెగ్నీషియం అనేది ఇన్సులిన్ వెళ్ళి కణాలపైన ఉండే రిసెప్టార్ మీద కరెక్ట్గా బాండింగ్ అయి కూర్చోవడానికి అవసరం. మెగ్నీషియం తగ్గేసరికి బాండింగ్ తగ్గిపోతుంది. అందుకని బ్లడ్ గ్లూకోజ్ పెరగటం కానీ షుగర్ రావటం కానీ కారణం జరుగుతున్నది అన్నమాట. ఇక మూడవ కారణం ఏమిటంటే మూత్రం అధికంగా వెళ్ళటానికి వాడే మందుల్లో ఉండే కెమికల్స్ ఇన్సులిన్ రెసిస్టెన్స్ డెవలప్ అవటానికి కారణమవుతున్నదట. అంటే ఇన్సులిన్ చెప్పిన మాట కణాలు వినకపోవటం, ఇన్సులిన్ రెసిస్టెన్స్ టైప్ 2 డయాబెటీస్ అనమాట. అందుకని ఎక్కువ మందికి షుగర్ రావటానికి కూడా, షుగర్ అంతకుముందు ఉండకపోవచ్చు, కొన్ని మందులు వాడేసరికి షుగర్ వస్తున్నదంటే ఇట్లాంటి ఎఫెక్ట్ ఇన్సులిన్ రెసిస్టెన్స్కి దారితీస్తుంది. ఇక నాలుగవ కారణం తీస్తే ఈ డైరెటిక్ ట్యాబ్లెట్స్లో ఉండే కెమికల్స్ ప్రత్యేకంగా ప్యాంక్రియాస్లో ఉండే బీటా సెల్స్నే డ్యామేజ్ చేస్తున్నాయి. ఇందాక ఇన్సులిన్ ప్రొడక్షన్ తగ్గించడానికి కారణమవుతున్నది ఆ పొటాషియం లాస్ అనేది. అసలు బీటా సెల్స్ డ్యామేజ్కి కూడా ఈ కెమికల్స్ కారణమవుతున్నాయట. కానీ లాంగ్ రన్లో ఇన్సులిన్ ప్రొడక్షన్కి అవకాశం బీటా సెల్స్ డ్యామేజ్ అయితే తగ్గిపోతుంది. ఇలాంటివన్నీ ఎక్కువ కాలం పాటు యూరినేషన్ బయటికి వెళ్ళటాని కోసం వాడే మందుల వల్ల వచ్చే లాంగ్ రన్లో సైడ్ ఎఫెక్ట్స్ డయాబెటీస్ మీద కంట్రోల్గా లేకుండా పెరగటానికి, డయాబెటీస్ రావటానికి కారణమవుతుంది. న్యాచురల్గా మందులు వాడకుండా యూరిన్ అవ్వాలంటే ఏం చేయాలి? ఇక పరిష్కారం ఒకసారి ఆలోచిస్తే మీరు ఫస్ట్గా వాడాల్సింది రోజుకొకసారన్నా బార్లీ వాటర్ త్రాగండి. బార్లీని నీళ్ళల్లో వేసి మరిగించి వడకట్టేసి ఆ బార్లీ నీటిని కనుక త్రాగితే ఇది న్యాచురల్ డైరుటిక్గా ఉపయోగపడుతుంది, ఇది మంచిది. ఇక రెండవది natural diuretic water, coconut water. రోజుకు ఒక గ్లాసు కొబ్బరి నీళ్ళు త్రాగితే మీ లోపలున్న ఎక్సెస్ వాటర్ కూడా కొబ్బరి నీళ్ళు న్యాచురల్ డైరెటిక్ వల్ల ఆ నీటిని కూడా బయటికి లాక్కెళ్ళి న్యాచురల్గా యూరినేషన్ రూపంలో లోపల పేరుకున్న నీరు బయటికి వెళ్ళేటట్టు చేస్తుంది. ఈ రెండు చేయటంతో పాటు మీకు మెయిన్గా సాల్ట్ ఇంటేక్ తగ్గించేసుకోవాలి. 1 గ్రాము సాల్ట్ మీరు తిన్నారనుకోండి, లోపలికి వెళ్ళి పేరుకుంటే 80 గ్రాముల నీటిని ఆ ఉప్పు నిల్వ చేసేస్తుంది.
మనం ఎంతెంత ఉప్పును ఒంట్లో పేరబెట్టామనుకోండి, అంతంత నీరు మీ లోపల పేరుకుపోతుంది. ఆ నీటిని బయటకు పంపించడానికి డాక్టర్లు మాత్రయిస్తున్నారు. మనం రోజు ఇటు 3 పూటలు ఉప్పు తిని ఆ నీరుని బయటకు పంపించడానికి మాత్రలు 2 పూటలు వేసుకుంటున్నాం. అందుకని ఉప్పు మానేస్తే వాటర్ లోపల సెటిల్ అవ్వకుండా బయటకు ఎప్పటికప్పుడు వచ్చేస్తుంది అనమాట. అందుకని పొట్లకాయ ముక్కల మీద ఉప్పు వేస్తే చూడండి, బయట ఉన్న ఉప్పు దగ్గరికి లోపల ఉన్న నీరు బయటకు వచ్చేస్తుంది. ఉప్పు ఎక్కడుంటే అక్కడ నీరు ఆకర్షించబడుతుంది. మీరు ఉప్పు తినేసేసి లోపల ఉప్పుని పేరబెడుతున్నారనుకోండి, నీడ పట్టున కూర్చుని లోపల పేరుకున్న గ్రాము ఉప్పు 80 గ్రాముల నీటిని నిల్వ చేసేస్తుంది. కాబట్టి డాక్టర్లందరూ కూడా సాల్ట్ తగ్గించండి అని చెప్తారు, సాల్ట్ మానండి అని కొంతమంది చెప్తారు. మీరు మజ్జిగనంలో మానేస్తారు, కూరల్లో తగ్గిస్తారు. కూరల్లో కూడా వండేటప్పుడు ఉప్పు వేయకుండా దింపి తినేటప్పుడు పైన ఉప్పు వేసుకోండి. ఇంకా తగ్గించి బాగా తగ్గించి తినాలండి. మానతాను అంటే మంతెనాస్ కిచెన్ ASMR అని కొట్టండి. నేను స్పెషల్గా పెట్టిన వంటల ఛానల్ మీ అందరికీ కనపడుతుంది. వందల రకాల వంటలు ఉప్పు నూనె లేకుండా టేస్ట్గా చేసుకునేవన్నీ మేము అక్కడ చూపిస్తున్నాం. ఉప్పు వేయకుండా తింటే అసలు మెడిసినే వేసుకోవాల్సిన పని లేదు, అంత బాగా నీరు నిలవ లేకుండా ఎప్పటికప్పుడు బయటికి వెళ్ళిపోతుంది అనమాట. కిడ్నీ కానీ లివర్ కానీ హార్ట్కి కానీ ఎంత మంచిదో. కాళ్ళవాపులు అసలు 5-6 రోజుల్లో తగ్గిపోతాయి మీకు. అట్లా మంతెన అఫీషియల్ ఛానల్లో 1200-1300 వంటలు ఉన్నాయి. మంతెనాస్ కిచెన్ ASMRలో కూడా చూడండి స్పెషల్ వంటల ఛానల్. ఉప్పు నూనె లేని ఆహారం తింటే అనేక జబ్బులు తగ్గుతాయి, ఈ సమస్యలు కూడా తగ్గుతాయి. డయాబెటీస్ కూడా మీకు బాగా తగ్గిపోతుంది డైట్ ఉప్పు లేకుండా తింటే. ఇలాంటి మంచి ఆహారపు అలవాట్ల ద్వారా మందుల వల్ల వచ్చిన సైడ్ ఎఫెక్ట్స్ని పోగొట్టుకుంటూ అనేక రకాల కొత్త జబ్బులు రాకుండా మనం రక్షించుకోవడానికి అవకాశం కలుగుతుందని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.